హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. So ఈ లొకేషన్ ఎక్కడ అనుకున్నా అద్భుతంగా ఉంది కదా. సో సగరుడు నా తల మీద ఉంది, మా కుల దైవం. మా మేము నిన్న ఫంక్షన్కి వెళ్ళాం కదా, అక్కడ బస్ దిగినాక అంత మంచి లొకేషన్ చాలా బాగుందనమాట. మా కవిత ఇంకా నేను చూడత్తమన్నా దిగి ఇట్లా నేను వెళ్తూ ఉంటే అని చెప్పేసి సరేనమ్మా వెళ్ళని చెప్పేసిన. వర్షం పడుతుంది, చిరుజల్లులు సూపర్గా చేరుకున్న ఊరుకు నర్సింగాపురం అన్నమాట, రేగొండ మండలం. ఫంక్షన్కి వెళ్ళినాం. మీకు మా పిన్ని వాళ్ళ తోటి కోడలు కూతురు. సో ఇయ్యపురాలు అనమాట, వాళ్ళ పాపని ఇచ్చేసింది. మా శోభక్క వాళ్ళ కొడుక్కి అత్తవారిల్లు, మాకు పాలోళ్ళు అవుతారనమాట. ఫంక్షన్కి వెళ్ళాము, సంవత్సరికం ఉంటే అక్కడ. ఇంకా ఫంక్షన్ అయిపోయినాక అన్నం తినేసిన. ఇంకా పక్కకే పొలాల్లో ఉంటుంది ఇల్లు, చాలా బాగుంటుంది అనమాట. చిన్న ఊరే కానీ ప్రకృతిలో ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. సో భోజనాలన్నీ అయిపోయినాయి, ఇంకా సరిపోకపోతే మళ్ళీ వంటలు చేస్తున్నారు చూడండి. వెనకాలే ఉంటాయి పొలాలు అవి. ఇంకా దున్నిండ్రు, ఏమో పత్తి వేసినట్టున్నారు. సో ఫొటోస్ దిగుదాం పదని చెప్పేసి మా కవిత, మా ఉమావతి నాలుగో ఆడపడుచు అనమాట వెనకాల. ముందు మా కవిత మేనకోడలు తెలుసుగా, రెండో ఆడపడుచు వాళ్ళ పాప అనమాట. మా ఆడపడుచు చనిపోయింది, ఆ అన్నయ్య కూడా చనిపోయింది, ఇద్దరు చనిపోయింది అనమాట. సో మాతో ఫన్గా ఉంటుంది, ఒక్కతే కూతురు, ఇంకా అన్న తమ్ముళ్ళు వాళ్ళు ఎవరు లేరు. సో ఇక చూడండి అని చెప్పేసి ఓ ప్రకృతిలోకి వచ్చేస్తుంది చూడండి అని చెప్పేసి ఆమె చేస్తుంది. చాలా మంది మా పెద్ద ఆడపడుచు ఈమె, వీళ్ళ కొడుకు వాళ్ళ అత్తవారిల్లు అనమాట. అదే చింత చెట్టు ఉంటాయి, చాలా పెద్ద చింతకాయలు వస్తాయి అప్పుడప్పుడు మాకు పచ్చడికి. ఇంకా ఈసారి ఎవరు దులపలేదంటే ఈసారి రాలే, కానీ ఇంకో రాణి మా వీధిలో ఉంటుంది. సో చాలా మంచిది అక్క, అక్క అని అంటే మాతో వచ్చేసింది అనమాట. ఇంకా ఫోటో దిగక్క ఫోటో దిగు మాతో అని చెప్పేసి అంటే నేను సరే అని చెప్పేసి ఫోటో ఎందుకు ఇట్లా తీసేసుకుందామని చెప్పేసి తీసేసిన. అయిపోయింది, వస్తున్నాం అనమాట. చాలా బాగుంది ప్లేస్ కదా అని చెప్పేసి రీల్స్ చేసుకోవచ్చు అని చెప్పేసి నడిచి వస్తున్నాం. మధ్యలో కార్నర్ నాలుగు రోడ్లు సూపర్గా ఉంది, చిన్న కెనాల్ వచ్చేసింది. అటు మేకలు వస్తున్నాయి చూడండి, ఇటు సైడు మేకలు అనమాట, మందలు. ఈవినింగ్ అయింది కదా, వర్షం పడుతుంది, తొందరగా త్రీ థర్టీకే బయలుదేరినాం కానీ చాలా బాగుంది. ఇక చిన్న కెనాల్ అనమాట, పెద్దదేం కాదు కాలువ. సో టేకు చెట్లు అవి చిన్న కెనాల్ అనమాట. అది ఏంటంటే పంట పొలాలకి వాటర్ వదులుతారు కదా అది. సో అటొక మేక మేకల మంద, ఇటొక మేకల మంద, నాలుగు రోడ్లు, చిన్న కెనాల్ అనమాట. ఇక మా శోభక్క నడుస్తుంది, నడువు నడువు పాట తీస్తామంటే అబ్బోబో అని చెప్పేసి నడుస్తానే ఊరుకో అని చెప్పి. ఒక కవిత తీయత్తమ్మా తీయత్తమ్మా అని చెప్పేసి అంటే సరే తీస్తానమ్మా నడవండి మీరు అని చెప్పేసి అన్న. చాలా చాలా బాగుందన్నమాట. ఇంకా మా ఆడపడుచు నేను నడుస్తున్నాం అనమాట, మేము నవ్వకుండా. హై అందరికంటే ఈమె నాలుగో నెంబర్. సో వచ్చేసినాం. మర్రి ఉంటుంది, మర్రి చెట్టు లొకేషన్ సూపర్గా ఉంటుంది. సినిమాల్లో చూడడమే కానీ రియల్గా చూసిన అనమాట చాలా రోజులకి. సో ఇప్పటి పిల్లలు ఎంత అదిగా ఉన్నారనమాట. సో అప్పుడు అట్లా ఉండకపోయేది కదా. ఇప్పుడు పిల్లలు పిల్లలు చదువుకుంటున్నారు, జాబ్ చేస్తున్నారు. ఒక ప్లేస్ బస్ ఆగే రూట్ అన్ బస్ ఆగే ప్లేస్ అనమాట. అక్కడ చక్కగా మర్రి చెట్టు పెట్టేసుకున్నారు వాళ్ళు, కట్టేసిండ్రు గద్దె, భగీరథని పెట్టిండ్రు అనమాట. సో మేము సగర్లం కదా, మాకు ఆయనే కులదైవం అనమాట. ఇంకా మిగతా వాళ్ళు కూడా వచ్చేస్తున్నారు, మా వాళ్ళు ఫంక్షన్కి వచ్చిన వాళ్ళే అనమాట. ఆ ఊరంతా మో సగర్లే అనమాట. ఇంకా మర్రి చెట్లు ఊడలు పట్టుకొని మా కవిత నేను ఊగుతానత్తమ్మ ఫోటో తీయాలంటే, ఓ చిన్న చెట్టేనమ్మా కొమ్మ ఇరుగుతుందంటే సరే అని చెప్పేసి ఇక మా ఆడబిడ్డను ఇద్దరు పట్టుకున్నారు. మా శోభక్క నిలబడింది. కవితనేమో ఇక నడి రోడ్డు మీద అత్తమ్మ నేను నడుస్తూ ఉంటాను, నన్ను వీడియో తీసే అని చెప్తా ఉంది. చాలా బాగున్నాయి అత్తమ్మ అని చెప్పి చిన్న చిన్నగా వర్షం పడుతుంది, చాలా బాగుంది. చాలా రీల్స్ పెట్టినా నేను దీని మీద నడుస్తూ ఉంటే. ఎంత బాగుందంటే ప్లేసు, అంత మంచి ప్లేస్ అనమాట. సో ఎంత వర్షం పడుతూ ఉంటే ఇంకా బాగుంది. ఇంకా ఫోటో తీసుకుంది ఒకటి, ఇట్లా తీసేయి అట్లా తీసేయి అత్తమ్మ అన్నది. మా శోభక్కనేమో తిడుతూ ఉందన్నమాట, ఇంకెక్కడ పని లేదన్న రోడ్డు మీద రా లారీలు అవి వస్తున్నాయి అని చెప్పేసి. అక్కడ అది ఎదురుకేమో ఊరు అనమాట. చిన్నగా ఇటు సైడ్ పరకాలు వెళ్ళాలి. అక్కడ బోరింగ్ ఉంది, ఎండాకాలం అయితే ఆగితే నీళ్ళు దొరకనప్పుడు తాగడానికి అనమాట. సో అందరం ఇక ఫంక్షన్ వాళ్ళు మేము మొత్తం, వేరే వాళ్ళు ఎవరు లేరు, కూర్చున్నాం. ఇంకా ఇటు సైడ్ ఏమో బస్సు ఉంది కదా, కవిత కూర్చొని మమ్మల్ని తీస్తుంది అనమాట. సో నేను అటు సైడ్ కూర్చుంటే నాకు తెలియకుండా తీసింది, సరే అని చెప్పేసి నేను రీల్ పెడుతున్నా అది చిన్నగా. సో మంచి ప్లేసు, అప్పుడప్పుడు ఇలాంటి ప్లేస్కి వెళ్తే మాత్రం చాలా రిలీఫ్గా ఉంటుందండి. ఓకేనండి, thank you, bye. Me Jyothi. So ఇదన్నమాట అండి ఈరోజు వీడియో. మేము ఫొటోస్ దిగినాం, పెడుతున్నాం సరదాగా, చాలా సరదాగా గడిచిపోయింది. ఫొటోస్ అన్ని మీరు కూడా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి jyothi kamjula sagaraకు. సో ఈ మధ్య వీడియోస్ పెట్టట్లేదు, టైం కుదరక, తప్పకుండా పెడతానండి మంచి మంచి వంటలతోని. సో thank you అండి. మీరు కూడా అలా వర్షం పడ్డప్పుడు బయటకి ఎక్కడైనా వెళ్ళండి, సరదాగా గడిపేయండి, చాలా బాగుంటుంది.